డిక్షనరీ డిక్షనరీ ఫోమినన్ ఒక ఫినామినన్ అనేది ప్రకృతి లేదా సమాజంలో సంభవించే ముఖ్యమైన విశేషమైన లేదా ఆసక్తికరమైన సంఘటన అది మన అనుభవానికి లోబడినదిగా లేదా పరిశీలనకు పరిగణించదగ్గదిగా ఉంటుంది ఇది శాస్త్రీయంగా విశ్లేషించదగిన ప్రక్రియ లక్షణం లేదా ఘటన కావచ్చు ఉదాహరణకు వాన భూకంపం ఉత్తేజకరమైన సమాజ పరిణామాలు ఆల్ ఇవన్నీ ఫినామినాలే కొన్ని ఫినామినాలు అర్థం చేసుకోవడానికి సులభంగా ఉంటే మరికొన్ని సంక్లిష్టంగా ఉండొచ్చు Okay, let's understand phenomenon in English. A phenomenon is an observable event, occurrence, or fact that is especially notable, significant, or interesting. Often studied scientifically or discussed in general discourse. It can refer to natural, physical, or social occurrences such as weather patterns, earthquakes, or social trends, and may be simple or complex in nature. Thanks for watching.